హలో గాయ్స్, ఉదయాన్నే 7 అవుతుంది. ఎండ అయితే విపరీతంగా ఉంది. 47 డిగ్రీ దాకా రీచ్ అయింది ఎండ అయితే. అందుకే కనపడుతున్న సూపర్ మార్కెట్లోకి వచ్చాను. ఇక్కడ చూసారా, చేపలు అయితే సేల్ చేస్తున్నారు. ఇక్కడ చేపలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మొత్తం వేరే వేరే కంట్రీస్ నుంచి తెచ్చారు. ఇక్కడ కేజీ ఎంత పడుతుందో అక్కడ మెన్షన్ చూసారు చూడండి. Cat fish, different different fishes అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీ. అంతేకాకుండా ఫ్రెష్ అయితే దొరకవు, కష్టం. ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్ కూడా అంతే, ఫ్రెష్ అయితే దొరకదు. ఆల్రెడీ కట్ చేసిన చికెన్ అయితే ప్యాక్ చేసి ఇలా పెడతారు. అది ఇన్ని మంత్స్ అని చెప్పి మనకు తినడానికి అయితే ఎక్స్పైర్ డేట్ ఇస్తారు ఇలా. ఇక్కడ ఏది ఫ్రెష్ అయితే దొరకదు, అంత కష్టం ఫ్రెష్ దొరకాలంటే. అన్నీ ఆల్రెడీ కట్ చేసి ప్యాక్ చేసిన అయితే ఉంటాయి. ఒక విషయం, మనం ఎక్కడైనా డిమార్ట్ బయటకు వెళ్తే మనం ఏం చేస్తాం, ఒక వ్యక్తి ఎవరైనా ఉంటే స్టాఫ్ వాళ్ళని పిలిచి దీని ప్రైస్ ఎంత అని చెప్పి అడుగుతాం. అయితే ఇక్కడ అలా కాదు, మనం ఏం చేయాలంటే సెల్ఫ్ చెకింగ్. మొత్తం ఏదైనా వస్తువు ఉంటే దాని వస్తువు తీసుకెళ్ళి బార్కోడ్ ఉంటుంది కదా, దాని బయట బార్కోడ్, ఆ బార్కోడ్ తీసుకెళ్ళి ఆడ స్కానింగ్ మిషన్లో పెడితే ఆ స్కానింగ్ మిషన్ అయితే చెప్తుంది ప్రైస్ అయితే. నేను ఇప్పుడు హాట్ డాగ్ తీసుకెళ్తాను. హాట్ డాగ్ తీసుకెళ్ళి దాని ప్రైస్ అయితే చూద్దాం అనుకుంటున్నాను, ఎన్ని దిరమ్స్ పడుతుందని చెప్పి. అక్కడ కనపడుతుంది కదా మిషన్, ఆ మిషన్ దగ్గర మనం బార్కోడ్ పెడితే అది స్కాన్ చేసి చెప్తుంది ఎన్ని దిరమ్స్ అని అవుతుందని చెప్పి. ఇది ఇట్లా నేను స్కాన్ చేశానంటే అది 9 దిరమ్ అని చెప్పి చూపించింది. ఇట్లా అన్నీ తీసుకోవచ్చు, దాని ప్రైస్ చూసుకొని నచ్చితే. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా కొత్త కొత్తగా ఇక్కడ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అయితే ఫ్రెష్ అయితే మటుకు కష్టం. ఇక్కడ మొత్తం ఏదైనా కూడా ఫ్రెష్ అయితే దొరకదు. కంప్లీట్గా మొత్తం ఆల్రెడీ కట్ చేసినవి ఆల్రెడీ ప్యాక్ చేసి ఒక మంత్ తర్వాత, 2 మంత్స్ తర్వాత దొరుకుతాయి మనకి. ఫ్రెష్ అయితే కష్టం. ఇక్కడ చూసారు, చికెన్ లివర్ కూడా అంతే, సపరేట్గా ప్యాకెట్లో అమ్ముతారు.